మూలిగే నక్కపై తాటిపండు పడితే ఎలా ఉంటుందో ఇప్పుడు అచ్చంగా పాకిస్తాన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఇప్పుడు తనకు తానుగా సృష్టించుకున్న విపత్తు విష కౌగిట్లోకి జారుకుంటోంది. ఉగ్రభూతాన్ని తయారు చేసి హహహా దానివల్ల ఇండియా దెబ్బతింటుందని ఇన్నాళ్లు భ్రమంలో బతికిన పాకిస్తాన్ ఇప్పుడు ఆ విష కౌగిటికే బలయ్యేందుకు రోజు రోజుకు దగ్గరవుతోంది. ఘోరమైన దుస్థితిలోకి జారుకుంటోంది. 75 ఏళ్లుగా ఇండియాను ఉగ్రభూతంతో ఇబ్బందులకు గురిచేస్తున్న ధూర్త దేశం ఇప్పుడు తొలిసారిగా తనకు తాను సమస్యలను కొని తెచ్చుకుంటోంది. పాలు పోసి పెంచిన తాలిబాన్లు ఇప్పుడు కాటేస్తామంటూ రంకెలు వేస్తుంటే ఆ కాటు నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక తల పట్టుకుంటోంది. అమెరికా అండతోనైనా తప్పించుకోవచ్చని బాగ్రామ్ ఎయిర్ బేస్ ఇప్పిస్తామంటూ కొత్త డ్రామాలాడుతోంది. పాకిస్తాన్ అంతు చూస్తామంటూ తాలిబాన్లు గర్జిస్తుంటే ఏం చేయాలో పాలుపోక కింద మీద పడుతోంది. నాడు లైఫ్ అండ్ డెత్ సమయంలో అండగా అందించిన పాకిస్తాన్ను ఇప్పుడు ఖబర్దార్ అంటూ తాలిబాన్లు హెచ్చరిస్తున్నారు. తమ జోలికొస్తే చూస్తూ ఊరుకోమంటున్నారు. పాకిస్తాన్ అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. పాకిస్తాన్ను నామరూపం లేకుండా చేస్తామంటున్నారు. ఓవైపు బలూచిస్తాన్లో ప్రజాందోళనలు అణచివేయడానికి Islamic State of Khorasan ISK తీవ్రవాదులను ఉసిగొలుపుతూ రాక్షసానందం పొందుతున్న పాకిస్తాన్కు కర్రుగాల్చి వాత పెడతామంటున్నారు. ఈ పరిస్థితుల్లో తాలిబాన్లు పాకిస్తాన్కు బొమ్మ చూపిస్తున్నారు. మొత్తంగా ఇప్పుడు పాకిస్తాన్ ఒక అసందర్భమైన సందర్భాన్ని ఎదుర్కొంటోంది. చరిత్రలో ఎన్నడూ చూడకూడని విపత్తును చవిచూస్తోంది. కంటి మీద కునుకు లేకుండా ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడు ఏం చేస్తుందోనని ఠారెత్తిపోతోంది. తాలిబాన్లు ఇప్పుడు పాకిస్తాన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తున్నారు. అంతేకాదు, అమెరికా సైతం మొత్తం వ్యవహారంలో తమకు పూర్తిగా మద్దతిస్తుందా ఇవ్వదా అన్న సందిగ్ధ కలిగించేలా కథ నడిపిస్తున్నారు తాలిబాన్లు. ఏకు మేకవుతుందంటే ఇదేనేమో అని రుజువు చేస్తున్నారు తాలిబాన్లు. వచ్చే రోజుల్లో ఇండియా ఈ వ్యవహారంలో ఏం చేస్తోంది, ఎలాంటి వైఖరి తీసుకుంటుందన్న దానిపై ఎంతో ఉత్కంఠ నెలకొంది. తాలిబాన్ సర్కార్ అమెరికా చెప్పినట్టు వింటుందా వినదా? పాకిస్తాన్ ఏ విధంగా ఆఫ్ఘనిస్తాన్ను దెబ్బ కొడుతుంది? మొత్తం పాకిస్తాన్ ఎదుర్కొంటున్న కల్లోలం ఎలాంటి టర్నులు ట్విస్టులు తీసుకుంటున్న దానిపై భయంకరమైన అంబిగ్విటీ ఉంది. ప్రపంచ పటంలో ఇప్పుడు శాంతి కలగా మిగులుతోంది. యుక్రెయిన్, గాజా, ఆఫ్ఘనిస్తాన్ ప్రతి చోట రక్తం ఏరులై పారుతోంది. యుద్ధం ఆపానంటూ ఓ పెద్దాయన పూటకోసారి చెప్తున్నా ప్రపంచమంతా యుద్ధ సైరన్లు మోగుతున్నాయి. ఎక్కడ చూసినా యుద్ధాలే, గాయాలే. అయితే ఈ అగ్ని జ్వాల ఎక్కడి నుండి ఎగసిపడుతోందన్న దాని వెనక చాలా ఉద్దేశాలున్నాయి. ఆ పాత్ ఎక్కడ మొదలైందన్నది తెలుసుకోవాలంటే ఆ ప్రమాదకర విస్ఫోటాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. దశాబ్దాలుగా వ్యూహాత్మక ఆయుధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ ఇప్పుడు అదే విష సర్పం కాటుకు గురై విలవిల్లాడుతోంది.
తాను పెంచి పోషించిన తాలిబాన్లు ఇప్పుడు కాటేస్తామంటున్నారు. అంతేకాదు, ఆ కాటుతో పాకిస్తాన్ అస్తిత్వంలో లేకుండా చేస్తామంటూ ప్రతిజ్ఞ చేస్తున్నారు. అక్టోబర్ 9న కాబూల్ సమీపంలోని పాక్టియా ప్రావిన్స్పై పాకిస్తాన్ వైమానిక దాడి కేవలం సైనిక చర్య మాత్రమే కాదు, అది ఒక దౌత్య యుద్ధం. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి ఢిల్లీలో రాయబారం నడిపిస్తున్న సమయంలో పాకిస్తాన్ తన బుద్ధిని బయటపెట్టుకుంది. అధునాతన డ్రోన్లతో ఆఫ్ఘన్ భూభాగంలో దాడులు చేయడమే కాకుండా ఎయిర్ స్ట్రైక్స్ తో అమాయకుల ప్రాణాలను బలి తీసుకుంది. పైపెచ్చు తాను తీవ్రవాదులను మాత్రమే కబళిస్తున్నానంటూ నాటకాలాడింది. వాస్తవానికి పాకిస్తాన్ దాడులు ఎందుకు చేస్తోందన్న దానిపై ఎన్నో ఊహాగానాలున్నాయి. ఇండియాకు తాలిబాన్ మంత్రి రావడం, తమను రెచ్చగొడితే దేనికైనా తెగిస్తామన్న సంకేతాలు ఇవ్వడమే పాక్ పని అన్నట్టుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎయిర్ స్ట్రైక్స్ తో అమాయకులను పాకిస్తాన్ చంపిందంటూ తాలిబాన్లు మండిపడుతున్నారు. దాడులకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోందని హెచ్చరిస్తున్నారు. ప్రతీకార దాడులు ఓ రేంజ్లో ఉంటాయని తేల్చి చెబుతున్నారు. ఇది కేవలం సరిహద్దు ఘర్షణ కాదు, ఏళ్ల తరబడి పాకిస్తాన్ వ్యూహాత్మక వైఫల్యం. తనకు తాను పెంచి పోషించుకున్న ఉగ్ర పంజాలో ఇప్పుడు పాకిస్తాన్ చిక్కుకుపోయింది. యుద్ధం అంచున నిలిచిన పాకిస్తాన్ అంతర్గతంగా బయట నుంచి వస్తున్న ఒత్తిడితో ఊపిరాగిపోయినంత పనవుతోంది. ముఖ్యంగా బలూచ్, పష్తూన్ల ఉద్యమాలు, Islamic State of Khorasan ISK పెరుగుదల, అమెరికాన్ని ప్రసన్నం చేసుకోవాలన్న వ్యూహంలో పాక్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఇలా అత్యుత్సాహం ప్రదర్శించటం వల్ల పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టవుతోంది. యుద్ధం ఇప్పుడు ప్రపంచానికి కొత్తేమి కాదు. యుక్రెయిన్, గాజా, ఆఫ్ఘనిస్తాన్ ప్రతి చోట పేలుళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఈసారి నిప్పురవ్వ ఎక్కడ పుడుతుందో అర్థం చేసుకోలేనంత పరిస్థితులేం లేవు. దశాబ్దాలుగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ ఇప్పుడు అదే ఉగ్రవాదంతో తగలబడటం ఖాయంగా కనిపిస్తోంది. అక్టోబర్ 9న కాబూల్ సమీపంలోని పాక్టియా ప్రావిన్స్ పై పాకిస్తాన్ వైమానిక దాడి యాదృచ్ఛికమేం కాదు. అదే రోజు తాలిబాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి ఇండియాలో ప్రభుత్వంతో చర్చలు జరిపే సమయంలో పాకిస్తాన్ డ్రోన్లు ఆఫ్ఘనిస్తాన్ గగనతలంలో చెలరేగిపోవడం అంటే దాయాది దుర్బుద్ధిని అర్థం చేసుకోవచ్చు. ఓవైపు పాకిస్తాన్ మెరుపుదాడి, అదే సమయంలో తెహ్రికే తాలిబాన్ పాకిస్తాన్ శక్తులు పాకిస్తాన్ సైన్యంపై దాడులు, రెండు పక్షాల మధ్య హింస చెలరేగటంతో ఒక్కసారిగా అందరి దృష్టి వాటిపై పడింది. పాక్ మెరుపు దాడిలో ఉర్గాన్ జిల్లాలో లోకల్ క్రికెట్ ప్లేయర్లు ముగ్గురు మరణించటం ఆఫ్ఘనిస్తాన్ వాసులను కలిచివేసింది. ఇన్నాళ్లు ఎంతగానో ప్రేమిస్తే మీరిచ్చే ప్రతిఫలం ఇదేనా అంటూ ఆఫ్ఘన్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాక్ చర్యలకు కౌంటర్గా ఆఫ్ఘనిస్తాన్ 3 దేశాల క్రికెట్ సిరీస్ నుండి తప్పుకోవాలని నిర్ణయించింది. పాకిస్తాన్తో క్రికెట్ ఆడకుండా వైదొలగడం అంటే ఇది కేవలం ఆటకు సంబంధించిన నిర్ణయం మాత్రమే కాదు, దౌత్యపరమైన సంకేతం. 48 గంటల కాల్పుల విరమణ ముగిసిన కొన్ని గంటల్లోనే ఈ బాంబు దాడి జరగడం పాకిస్తాన్ ఉద్దేశాన్ని స్పష్టం చేస్తోంది. బయటకు తమతో ప్రేమగా ఉన్న లోలోన పాకిస్తాన్ కుట్రలు చేస్తోందని తాలిబాన్లు నమ్ముతున్నారు. ఆఫ్ఘనిస్తాన్ జోలికొస్తే చూస్తూ ఊరుకోమని తాలిబాన్ మద్దతున్న టీటీపీ ఆత్మాహుతి దాడి చేసి 17 మంది పాకిస్తాన్ సైనికులను లేపేసింది. అంతేకాదు, పాక్ ఆర్మీ చీఫ్ను దమ్ముంటే రా అంటూ సవాళ్లు విసిరింది. ప్రభుత్వం సపోర్ట్ లేకుండా ఇలా చేయడం అన్నది సామాన్యమైన విషయం ఎంత మాత్రం కాదు. తాలిబాన్ పాకిస్తాన్ను కాపాడాలన్న దృఢ నిశ్చయంతో తాలిబాన్లు ఉంటే ఎట్టి పరిస్థితుల్లో మట్టుబెట్టాలని పాకిస్తాన్ చూస్తుండటంతో మొత్తంగా రెండు దేశాలు యుద్ధం అంచున నిలిచినట్టవుతోంది. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య దీర్ఘకాలిక కాల్పుల విరమణ చర్చలు విఫలమయ్యాయి. చర్చలు విఫలమవడానికి కారణం మీరంటే మీరని ఇరుపక్షాలు ఆరోపించుకున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ తమ భూభాగాన్ని పాకిస్తాన్పై ఉగ్రదాడులకు ఉపయోగించనివ్వమని హామీ ఇవ్వడానికి నిరాకరించడంతో చర్చలు నిలిచిపోయాయని పాక్ అంటోంది. అయితే ఈ ఆరోపణలను తాలిబాన్లు నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నారు. ఇప్పటికే చర్చలు విఫలమైతే యుద్ధం తప్పదని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ హెచ్చరించాడు. అయితే రండి చూసుకుంటామంటూ తెహ్రకే taliban pakistan వార్నింగ్ ఇవ్వటంతో ఏ క్షణాన ఏమైనా జరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఇటీవల కాలంలో ఎన్నడూ లేనంతగా దెబ్బతింది. ఇది బయట నుంచి ఎవరో చెప్తున్న మాట కాదు. ఇది Centre for Research and Security Studies Pakistan చెబుతున్న పచ్చి నిజం. ఈ ఏడాది మొదటి 9 నెలల్లో ఉగ్రదాడులు గత ఏడాదితో పోలిస్తే 46% పెరిగాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇలా జరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. పాకిస్తాన్ స్వయంగా తయారు చేసిన ఉగ్రవాద వ్యూహాలే తనను తాను భస్మం చేస్తున్నాయని రూఢి అవుతోంది. ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ ఖొరాసన్ ISKలోని ఒక వర్గం ఇటీవల బలూచ్ పష్టున్ల నాయకులపై యుద్ధం ప్రకటించింది. శాంతియుతంగా ఉద్యమాలు చేసే మెహరాంగ్ బలూచ్, మంజూన్ పష్టిన్ వంటి నాయకులు శాంతియుత పష్టూన్ తహఫూజ్ ఉద్యమానికి వారు ప్రతినిధులు. అలాంటి వారిపై అకస్మాత్తుగా దాడులు చేయడం వెనుక పాకిస్తాన్ సైన్యం పాత్ర ఉందన్నది బహిరంగ రహస్యం. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధం, మరోవైపు దేశంలో అడుగడుగునా ఘర్షణలు. పాకిస్తాన్ గుండెను కూడా చీల్చేలా అనేక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కీలక ప్రాంతాల్లో జరుగుతున్న దాడులు పాకిస్తాన్ ప్రభుత్వం అసలేం చేస్తోందన్న భావనను కలిగిస్తున్నాయి. ఈ దాడులు మరో సందేశాన్ని కూడా ఇస్తున్నాయి. ఈ ఆట ఇంతటితో ఆగుతుందా? ISK దళాలు బలూచిస్తాన్లో సంవత్సరాలుగా ఉన్నాయి. ముఖ్యంగా మస్తుంగ్, ఖజ్దూర్ ప్రాంతాల్లో దాడులకు తామే కారణమంటున్నాయి. తొలుత చర్చిలు, దేవాలయాలను లక్ష్యంగా దాడులు చేయగా ఇప్పుడు అవి మరింత రాటుదేలాయి. జమియత్ ఉలేమా ఇస్లాం JUIF నాయకులపైన దాడులు చేస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో JUIF నాయకుడు ఫజ్లూర్ రహమాన్ ఆఫ్ఘనిస్తాన్పై దాడి చేయొద్దని సైన్యాన్ని హెచ్చరించడంతో ఆయనే ఇప్పుడు సైన్యం ఆగ్రహానికి గురయ్యాడు. ఈ యుద్ధం కేవలం రెండు దేశాల మధ్య ఘర్షణ కాదు. ఇది ఒక దేశం నిర్మించిన ఉగ్రవాద పంజాలో చిక్కుకొని అల్లాడుతున్న దుస్థితిని కళ్లక్కడుతోంది. పాకిస్తాన్ తాను తీసుకున్న గోతిలో తనే పడుతోంది. ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాద ప్రయోగశాలగా మారింది. కానీ ఇప్పుడు ఆ ప్రయోగం ధ్వంసం రచిస్తోంది. ఆ మంటలు పాకిస్తాన్ను ధ్వంసం చేయబోతున్నాయి.
రక్తం ఏరులై పారుతున్న సరిహద్దులు రాజకీయ ప్రయోగశాలగా మారిపోయాయి. ఇప్పుడు అదే ప్రయోగశాల నుంచి ప్రజా ఉద్యమాలు కల్లోలం రేపుతున్నాయి. ప్రజా ఉద్యమాలను నమ్మక ద్రోహులతో చేయించే చెత్త దేశీయ విధానాన్ని అవలంబించి రెచ్చిపోతున్న పాకిస్తాన్కు ఇప్పుడు ఇంటా బయట సవాళ్లు ఎదురవుతున్నాయి. ప్రత్యేక ప్రతిపత్తి కావాలని పోరాడుతున్న బలూచ్ ప్రజలపై పాకిస్తాన్ పాలకులు ఏ విధంగా దమన నీతి ప్రయోగిస్తున్నారో చూస్తూనే ఉన్నాం. పాక్ సైన్యం బలూచిస్తాన్ ప్రజాస్వామ్యవాదులను ఊచకోత కోస్తున్నాయి. కానీ ఇప్పుడు విమర్శలు ఎక్కువ అవుతుండటంతో గేరు మారుస్తోంది పాక్. బలూచ్ ఆగ్రహావేశాలను అణచివేయడానికి ఐఎస్కే వంటి వ్యవస్థలను ఉపయోగిస్తోంది. ఈ వ్యవహారం చిన్న పిల్లోడికి కూడా అర్థమవుతోంది. నేరుగా పాకిస్తాన్ సైన్యం దాడులు చేయకుండా ఐఎస్కేని ఉసిగొల్పి వారిని రాచి రంపాన పెడుతోంది. ఐఎస్కే ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పెషావర్, బజావుర్ చుట్టుపక్కల నురిస్తాన్, కునార్ ఏరియాల్లో పేట్రేగిపోతోంది. మాదక ద్రవ్యాల స్మగ్లర్లుగా, సరిహద్దు దాడుల్లో పాకిస్తాన్కు సేవలు అందించే శక్తులుగా ఇవి మారిపోయాయి. పాకిస్తాన్ డ్రోన్లు ప్రధానంగా పాక్టియా, ఇతర ఆఫ్ఘాన్ సరిహద్దు ప్రాంతాలపై దాడులు చేస్తుంటే పరిస్థితి మరింత ఘోరంగా మారుతోంది. పోలీసు శిక్షణా పాఠశాలపై, పారామిలిటరీపై జరిగిన ఆత్మాహుతి దాడులు దీని ప్రతీకలు. అక్టోబర్ 19న ఖతార్, టర్కీ మధ్యవర్తిత్వంలో కాల్పుల విరమణ ఒప్పందం ప్రజలకు ఆశ కలిగించినప్పటికీ అది ఎండమావిగా మారటం ఖాయంగా కనిపిస్తోంది. ఒప్పందంలో Pakistan intelligence chief lieutenant general Asim Malik హాజరవ్వడం, ఖ్వాజా ఆసిఫ్ వంటి మధ్యవర్తుల కలయికతో రాజకీయ స్పష్టత వచ్చింది. టీటీపీ నేతలు బైతుల్లా నుంచి హకీముల్లా, ఫజ్లుల్లా నుంచి నూర్ వాలి మొహ్సూద్ వరకు అందరూ పాకిస్తాన్లో పుట్టినవారే. కానీ ఆఫ్ఘాన్ యుద్ధ సమయంలో పెరిగిన వారు ఉన్నారు. వజీరిస్తాన్, బన్ను, స్వాత్ ఇవే వారికి పెట్టని కోటలు. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ను సమర్థించిన పాకిస్తాన్ మద్దతు తాలిబాన్కు ఇక్కడే ఆశ్రయం కల్పించింది. ఇప్పుడు ఆ ఆశ్రయాన్ని వదిలేయక తప్పడం లేదు. ఈ మొత్తం వ్యవహారం ఒక నిర్దిష్ట పాఠాన్ని బోధిస్తోంది. సరిహద్దు సైనిక దాడులు భవిష్యత్ ప్రమాద ఘంటికలుగా అర్థం చేసుకోవాలి. పాకిస్తాన్ సైన్యం ఐఎస్కే వంటి బయట శక్తులను బలూచ్పై దాడికి నియమిస్తోందన్న అభిప్రాయం బాధిస్తోంది. దీనివల్ల ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. పశ్చాత్తాపడటం కన్నా చర్చలు, విభజన కన్నా సమీక్షలే ముఖ్యమని అర్థం చేసుకోవాలి. పాకిస్తాన్కి అమెరికా తిరిగి రావడంతోనే ఆ దేశానికి చేతుల నిండా పైసలు లభిస్తాయని ఆశపడుతోంది. పొలిటికల్ మైలేజ్ దక్కుతుందని ఆరాటపడుతోంది. దండిగా డాలర్లు అమెరికా అండా లభిస్తే ఇక తిరుగులేదనుకుంటోంది. ఆఫ్ఘనిస్తాన్ విషయంలో తనకు సహకరిస్తే బాగ్రామ్ను అమెరికాకు అప్పగిస్తానని పాకిస్తాన్ హామీ ఇచ్చే అవకాశం ఉంది. ఇది వచ్చే రోజుల్లో విపత్తుగా మారొచ్చు. అదే సమయంలో సైన్యానికి విరుద్ధంగా ప్రజలు పోరాడుతుంటే సోహైల్ అఫ్రీది వంటి కొంతమంది స్థానిక నేతలు గ్రాండ్ జిర్గాను పిలుపునిచ్చి వారి ప్రజలకు నచ్చినట్టుగా బిహేవ్ చేసేందుకు అవకాశం ఇవ్వాలంటున్నాడు. ఆ పిలుపు పాకిస్తాన్కి ఓదార్పు కాదు, ప్రజలను ఒంటరిగా వదిలేయాలన్న సంకేతం తిరుగుబాటుకు కారణమవుతుందని వేరే చెప్పాలా? లాక్కోలేక పీక్కోలేక చస్తున్న సైన్యానికి ఈ మాటలు రుచించవు. ఎవరైనా సరే తమ తీరునే అనుసరించాలని సైన్యం కోరుకుంటుంది, ఆశిస్తుంది. సమగ్ర పరిష్కారం కన్నా శక్తిని ప్రదర్శిస్తేనే ఆధిక్యత పొందగలమని నమ్ముతోంది. పాకిస్తాన్కి ఒకే ఒక లక్ష్యం ఉన్నట్టు కనిపిస్తోంది. అమెరికాను లోపలికి రప్పించి ఆర్థిక, రాజకీయ మద్దతుతో తాను నిర్మించిన ప్రతిస్పందన శక్తిని నిలబెట్టుకోవాలని చూస్తోంది. దీనికోసం దేనికైనా సిద్ధమన్న భావన కలిగిస్తోంది. ఈ విధమైన వ్యూహం వల్ల పరిసర ప్రజల జీవితం ఎంతగా మారిపోతుందో ఆ దేశాన్ని ప్రేమించే ప్రతి మనిషి ఇప్పుడు ప్రశ్నిస్తున్నాడు. పాకిస్తాన్ ప్రస్తుతం నిలబడిన ఈ యుద్ధ అంచు కేవలం సైనిక ఘర్షణల వల్ల ఏర్పడింది కాదు. దశాబ్దాల తరబడి పాకిస్తాన్ సైన్యం అనుసరించిన ఉగ్ర క్రీడ విపరిణామాలకు కారణమవుతోంది. టీటీపీ నేతలు పాకిస్తాన్లో పుట్టి ఆఫ్ఘన్ యుద్ధంలో పెరిగిన వారైనప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ను నియంత్రించే తాలిబాన్ ఇప్పుడు వారికి ఆశ్రయం కల్పించడాన్ని వదులుకోలేకపోవడం పాకిస్తాన్కు అతిపెద్ద దౌత్య వైఫల్యం. అంతర్గతంగా బలూచ్, పష్తూన్ల అహింస మార్గంలో వెళ్తున్నా వారిపై ఐఎస్కే వంటి సమూహాల ద్వారా ముప్పు కలిగించటం వచ్చే రోజుల్లో జాతుల మధ్య చిచ్చు రాజేయడమేనన్న అభిప్రాయాన్ని నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. పాకిస్తాన్ తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఐఎస్కేని బలూచ్ పైకి ఉసిగొల్పితే దేశంలోని ప్రజల నమ్మకాన్ని కోల్పోతోంది. ఈ మొత్తం దృశ్యం ఒక విషాద పాఠాన్ని బోధిస్తోంది. సరిహద్దు సమస్యలు, ఉగ్రవాద క్రీడలు చివరికి ఆ ప్రాంతంలోని ప్రజల జీవితాలను, శాంతిని బలి తీసుకుంటాయి. ప్రజలు ఎక్కడైనా ప్రజలే. వారికి శత్రుత్వాలు ప్రభుత్వాలు నూరిపోస్తే తప్ప తెలియవు. మొన్నటి వరకు ఫ్రెండ్, ఇప్పుడు దుష్మన్ అంటే ఎవరు అంగీకరిస్తారు? సుదీర్ఘకాలంగా ఇండియాపై లేనివన్నీ చెప్పి శత్రుత్వాన్ని రాజేసిన పాక్ పాలకులకు ఆఫ్ఘనిస్తాన్ను డీల్ చేయడం అంత ఈజీ ఏం కాదు. మొన్నటి వరకు తాలిబాన్లకు అన్నీ తామై వ్యవహరించిన పాకిస్తాన్ ఇప్పుడు తమ ప్రవర్తనలో మార్పు రావడానికి కారణాలేంటో చెప్పాలి. ఇప్పటికే ఆసియాలో అత్యంత దయనీయమైన బతుకును పాకిస్తానీలు గడుపుతున్నారు. ఆర్థికంగా బక్క చిక్కిన పాకిస్తాన్ ఇప్పుడు అమెరికాతో స్నేహం చేసుకోవడాన్ని ఎవ్వరూ ఆక్షేపించరు. కాకపోతే ఆ స్నేహం ముసుగులో మరింత తీవ్రవాదాన్ని పెంచి పోషించి తాను ఎవరినైతే సృష్టించిందో వారితోనే యుద్ధం చేసేలా ఉసిగొల్పడం ఈ శతాబ్దంలోనే వర్స్ట్ థింగ్గా చెప్పాల్సి ఉంటుంది. ఓవైపు పాలన లేదు, మరోవైపు నాయకుడు లేడు. ఇమ్రాన్ను అప్రజాస్వామికంగా అధికారంలోంచి పక్కకు జరిపిన తర్వాత సైన్యం, పాక్ పాలకులు దాగుడుమూతలు ఆడుతూ కాలం గడిపేస్తూ దొరికిందంతా దోచుకుంటున్న ఈ ఆటలో ప్రజల తిరుగుబాటే అంతిమ నిర్ణయానికి కారణమవుతుందని చెప్పాల్సి ఉంటుంది. ప్రజలే ప్రభువులన్న సందేశాన్ని పాక్ పాలకులు గుర్తుంచుకుంటే మంచిది. లేదంటే ఆ తిరుగుబాటు వచ్చే రోజుల్లో ఎలాంటి పరిస్థితికి దారితీస్తుందో ఊహించలేం. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ తర్వాత లిస్టులో పాకిస్తాన్ అన్న భావన కలుగుతోంది. ఒక్కో దేశంలో ప్రజలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని యువత ముందుండి నడిపించింది. ప్రజాస్వామ్యం కోసం పనిచేసే గొంతులు మూగబోయాయని సంబరపడే రోజులు త్వరలో పోతాయని ఆశిద్దాం. పాక్ అశాంతిని ప్రజా ఉద్యమం పారదోలటం మాత్రం ఖాయం. ముమ్మాటికి అదే జరుగుతుంది.